హలో.
హలో.
ఏమ్మా వినిపిస్తుందా నా మాట మీకు?
వినిపిస్తాను. దౌలండి, రావు నెంబర్ ఇది.
రాంగ్ నెంబర్ కాదమ్మా, మీరు ఓలేటి లక్ష్మి గారేనా? ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది?
ఏదుండ కేకేస్తాను. లక్ష్మి, ఓ లక్ష్మి, ఫోన్ వచ్చింది, ఉండండి వస్తాను రా.
అలాగే మేడం.
హలో.
హలో ఏమ్మా వినిపిస్తుందా?
వినపడుతుందండి. ఎవరు మీరు?
నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, కమాండ్ కంట్రోల్.
ఏంటండి?
విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ ని.
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదే నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకుని నేను వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా. ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది?
మా లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, కమాండ్ కంట్రోల్ కోవిడ్.